2023లో ఇచ్చినటువంటి పెన్షన్ వెంటనే అమలు చేయాలి.
అదే సార్, అంతటి వచ్చింది మనకే, మాకే రాలేదు. సార్. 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 అదే సార్, అంతటి వచ్చింది మనకే, మాకే రాలేదు అని చెప్పేసి.
సార్ మాట్లాడుతూ కొద్దిగా.
అరే అమ్మా, ఇంతమంది అని ఉంటారు కదా, ఎంతమంది తెలుసా మీకు? ఐడియా ఉందా? సరే, ఒక పని చేయండి, మీరు ఇక్కడ ఎంతమంది ఉన్నారో అంతమంది కాడికి ఒక పేపర్ మీద ఎవరెవరికి రాలేదో ఒక అరే తెలవాలి కదా మాకు. మీరు ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఒక మున్సిపల్ కమిషనర్ గారికి ఒక లెటర్ రాయండి, అది కూడా కాపీ నాకు ఇవ్వండి. ఆ లెటర్ రాసి ఇట్లా మాకు ఇన్ని రోజుల నుంచి ఇట్లా రాలేదు, ఇది అంతటా వచ్చిందా, వచ్చిందా మీకు తెలుసా? పక్క వేరే దగ్గర వచ్చిందా? సరే, సరే, ఓకే, ఓకే. అది ఏమైనా దాని గురించి డీటెయిల్ ఒకసారి వెరిఫై చేసి తెలుసుకొని ఇస్తాము. మీరు ఒక మెమోరాండంలో ఒకటి రాసి మన కమిషనర్ గారికి ఇచ్చేసి, ఒక కాపీ నాకు కూడా, మా కానిస్టేబుల్ ఈయన ఉంటాడు, ఈ సార్ వస్తాడు, ఆ కమిషనర్ ఆఫీస్ కాడికి మీ సార్ ఎప్పుడు పోండి, ఆడ మీరంతా లెటర్ రాసేయండి. రాసి ఇచ్చిన తర్వాత అది ఒక జిరాక్స్ కాపీ నాకు కూడా ఇచ్చేస్తే నేను కూడా ఒకసారి కన్సల్ట్ కూడా నేను సెక్షన్ కనుక్కుంటా, నేను ఏం జరిగిందని చెప్పేసి. ఓకేనా? కొంచెం జనాలకు ఒక్కోసారి ఎమర్జెన్సీ పోతుంటారు, మనం ఇబ్బంది పెట్టకూడదు.
ఎందుకంటే ఆయన మీద చాలా వాళ్ళు ఇస్తే మేము నమ్మము. మాకు ఎస్ఐ గారిని చెప్పాలన్నది ఫోన్ చేస్తాం. నిజంగా సార్ వాళ్ళందరూ.
4,000 ఇస్తాము అని చెప్పి ఇంకా 4,000 4 పైసలు. ఇప్పుడు మాకు 3 నెలలు 4 నెలలు దుడ్డు ఇయ్యలేవు.
మా ఇంట్లో కోడళ్ళు అయితే ఎందులో వస్తుంది, మీరు ఏం చేస్తారు?
నాయపని గెలిపిద్దాము.
మీకు కూడేసేదే మా కష్టమని తీసి కొట్లాడి కొడతారు కూడా.
కొట్లాడతారు. పెడతారు మీరు.
తన్నులు తిని చేస్తున్నాం నాయన.
మాకు అంటే మా
ఆయన ఇస్తేనే మేమైతే మేము బతుకుతాం. మా సత్య దగ్గర ఆయన పేరు చెప్పుకొనే బతుకుతాము.
బతుకుతున్నాం ఇంతవరకు.
ఆ దుడ్డు లేకుంటే నాయన మాకు ఇంత సమంగా కూడు కూడా వేయరు కోడళ్ళు. అదొకటి మీకు ఈ ధర్మము.
అమ్మళ్ళు, అక్కళ్ళు, మీకు పసిబిడ్డ బాలకి 10,000 వందనాలు. మీరు మమ్మల్ని గెలిపించి, గెలిస్తేనే మిమ్మల్ని మా బిడ్డలతో సాక్షిగా, మా చెల్లెళ్ళతో సాక్షిగా మీకు కడుపు కాలట్ట అప్పు అప్పు పెట్టి 4000 పింఛనా మీకు చేయకుంటే నన్ను అప్పుడు అడగండి, అప్పుడు అడగండి నన్ను అని పోనండి వెనక అన్నారు. అప్పుడు ఇప్పుడు మాకు 2 నెలలు అయింది, ఇంకా ఇస్తలేరు. మరి ఎట్లా మాకు చెప్పు? ఆ 4000 లేకున్నా నెల నెల కన్నా ఇయ్యాలి కదా, నెల నెల కన్నా ఇయ్యాలి కదప్పా. మరి మేము కట్టం చేస్తామా? ఇప్పుడు కట్టె పట్టుకున్నాడు నీకు చేత.
ఎట్లా మేము కట్టె పట్టుకొని నడుస్తాం మాకు?
కట్టె పట్టుకున్నాడు నీకు ఇప్పుడు బస్ స్టాండ్ బాగు ఎన్ని తనాలు కూసుకొని పోవాలి నేను? ఎన్ని తనాలు కూసుకొని పోవాలా?
మరి
కడుపులో పేగులు లేవు, కాళ్ళు లేవు, నాకు కన్ను పోయింది. ఈ కన్ను ఉందా చూడండి మీరు కూడా. కన్ను పోతారు, దగ్గర తీసుకొని చూడండి, దగ్గర పెట్టి చూడు. నా కన్నుందా చూడు, కన్నుందా చూడు, చూడప్ప చూడు, కన్నుందా నాకు? నా కన్నుందా? నన్ను అడతాను కూడా వానికి ఎరగనిక పోతున్నా. ఇంత దొడ్లు కట్టిస్తే మీకు పుణ్యం రాదా? పేరు తలుచుకున్నారా? ఇంకోసారి గెలిపారా మిమ్మల్ని? బీదలకు మంచి చేస్తే, బీదలు బాగా చూస్తే మీకు ఇంకా మంచి చేయరా? ఇదేనా అవుతారా? 2 నెలలు అయింది ఎక్కడ ఉంది. గడ్డి కావాలంటే సస్తానో బతకనో, సత్తనో బతకనో, దేవుడా, ఏడా జరుగుతుందో, ఇష్టపడితే చచ్చిపోతా. ఎడ చేర భగవంతుడా. అతని పేరు ఏం పేరు? ఆ రొట్టె పేరు ఏమంటారు? రొట్టె, ఆ రొట్టె. దాని మీద నిలబడి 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 చెప్పలేదా? మళ్ళీ ఆ పేరు రావు చూడపని.